ఎన్ని పేర్లు ఉన్నా సరే చేసే విధానం మాత్రం ఒకేలా ఉంటుంది కదండి. నాకు ఇప్పుడే తెలిసింది ఈ మిరపకాయలకి ఇన్ని పేర్లు ఉన్నాయని. ఇంతకీ ఏంటా పేర్లు అనుకుంటున్నారా? ఇంకేముంటుందండి, మేమైతే వీటిని majjiga Mirapakaayalu అంటాము. ఇంకొంతమంది challa Mirapakayలు అంటున్నారు, perugu mirapakaayalu, ఉప్పు మిరపకాయలు అని చాలా రకాలుగా పిలుస్తున్నారు. ఎన్ని పేర్లు ఉన్నా సరే అప్పటి నుంచి ఇప్పటి వరకు చేసే విధానం అయితే మారదు. టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఒక్క మిరపకాయ పట్టుకుంటే కంచంలో కొంచెం అన్నం తినేవచ్చు అనమాట. మేమైతే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అలానే తింటున్నామండి. పెరుగన్నంతో లేదంటే పకాలన్నంతో అలా తింటామన్నమాట. ఇంతకీ పకాలన్నం అంటే ఏంటో మీకు తెలుసా? మా సైడ్ వాళ్ళకైతే బాగా తెలుస్తుందండి. మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి, తెలియకపోతే తెలీదు అని కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను దాని గురించి అయితే చెప్తాను. ఇకపోతే ఇవి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో అయితే చూసారు కదా. గ్లౌజ్ అయితే కంపల్సరీ వేసుకోవాలి, లేదంటే చెయ్యంతా మంట వచ్చేస్తుంది. మేమైతే 8 కేజీస్ మిర్చి చేస్తే 2 కేజీస్ వచ్చిందండి ఆరిపోయాక. మీకు కూడా ఈ మజ్జిగ మిరపకాయలు తినాలనిపిస్తుందా? లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వెబ్సైట్ are వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి.